నమస్కారం అండి, welcome back to Surat biggest manufacturing company Ajmera ఫ్యాషన్స్లోకి. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. మీ అందరికీ తెలుసు అజ్మీరా ఫ్యాషన్ అనేది చాలా పెద్ద కంపెనీ అనేసి. అండ్ ఇక్కడ చెప్పాలంటే ఒక రీటైల్కి కావాల్సిన అన్ని కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయండి. అది kidswear కానీ, మెన్స్ వేర్ కానీ, ఉమెన్స్ వేర్ కానీ, దాంతోపాటు బెడ్షీట్ కలెక్షన్స్ కావచ్చు, కర్టన్స్ కలెక్షన్స్ కావచ్చు, ఇవన్నీ కలెక్షన్స్ ఇక్కడ మీకు అన్ని అవైలబుల్లో ఉంటుంది. అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్లో అన్నమాట. సో ఎవరైనా దాంట్లో స్పెషల్గా ఎవరైనా అంటే ఒకవేళ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు చెప్పేది ఒకటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తూనే ఉండొచ్చు, ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. అండ్ మన దగ్గర చెప్పాలంటే చాలామంది బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేశారండి. బట్ అందులో చాలామంది ఎక్కువ మంది ఉమెన్స్ వేర్ కానివ్వండి, మెన్స్ వేర్ కానివ్వండి ఎక్కువ మంది పెట్టారు. బట్ kidswear కలెక్షన్స్ గురించి చెప్పాలంటే సో ఇక్కడ చూడొచ్చు, kidswear కలెక్షన్స్ మన దగ్గర ఈ విధంగా కూడా ఉంటాయి. అంటే గిఫ్ట్ హ్యాంపర్ టైప్లో కానివ్వండి, న్యూ బోర్న్ బేబీస్ నుంచి థర్టీన్ ఫార్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా మన దగ్గర కలెక్షన్స్ అనేటివి ఉంటాయి. సో దీంట్లో ఏంటంటే మీకు చాలా తక్కువ చూసుంటారు ఇలాంటి షాప్స్ అయితే, మీకు kids wear collection shops అనేవి. సో ఏంటి అంటే కిడ్స్ వేర్లో ఏంటంటే చాలా తక్కువ మంది పెడతారు షాప్స్ అనేది, బట్ తక్కువ ఉంటుంది. బట్ ప్రాఫిట్ దీంట్లో ఉన్నంత ఎక్కువ ఇంకా అనేసి ఇంకా దేంట్లో ఉండదేమో. సో ఇంత ఎంత ఎక్కువ ప్రాఫిట్ దీంట్లో ఉంటుంది, అంత ఎక్కువ మంది అంత ఎక్కువ క్వాంటిటీలో కూడా ఇది సేల్ కూడా అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే చెప్పాను కదా, మన దగ్గర న్యూ బోర్న్ బేబీస్ అంటే చిన్న పిల్లలు పుట్టిన పిల్లల నుంచి మన దగ్గర థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లల కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఎగ్జాంపుల్ ఒకటి మీకు చెప్పాలంటే పుట్టిన పిల్లలు ఉండొచ్చు, పుట్టిన పిల్లల నుంచి మనకి సంవత్సరం పిల్లల వరకు వాళ్ళకి చాలా రకాల బట్టలు కొనాల్సి ఉంటుంది. ఒక్క పీస్ కాదు, రెండు పీసులు కాదు, ఎక్కువ క్వాంటిటీలో పర్చేస్ చేయాలి. బట్ ఎలా పర్చేస్ చేయాలి, ఏది పడితే తీసుకోలేం పిల్లలకి. ఇక్కడ ఏంటంటే అజ్మీరా ఫ్యాషన్లో పిల్లల్ని మంచిగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి చాలా సాఫ్టీ మెటీరియల్ అంటే చాలా సాఫ్టీగా ఫ్యాబ్రిక్ కానివ్వండి, వాళ్ళకి ఎలాంటి ఇరిటేషన్ కాకుండా, ఎలాంటి ఇచ్చింగ్ ప్రాబ్లమ్, స్కిన్ సంబంధించి ఎలాంటి ఇన్ఫెక్షన్ కాకుండా మంచి ఫ్యాబ్రిక్ అనేది ఇక్కడ యూజ్ చేసి కలెక్షన్ అనేది తయారు చేస్తారనమాట. ఇక్కడ అన్ని కలెక్షన్స్ తయారవుతాయి. ఎగ్జాంపుల్ బ్యాక్ సైడ్ చూడొచ్చు, మన బ్యాక్ సైడ్ వచ్చేసి మన దగ్గర అంటే దారం కూడా ఇక్కడే తయారవుతుంది. సో దారం నుంచి మనకి ప్రతి ఒక్క కలెక్షన్ కానీ ప్రతి ఒక్క ప్రొడక్ట్ కానీ ఇక్కడ మీకు ప్రతి తయారవుతుంది అనమాట. దాంట్లో భాగంగానే మనకి kids wear కలెక్షన్స్ కూడా ఇక్కడే తయారవుతాయి అనమాట. అది కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మంచి క్వాలిటీతో మంచి ఫ్యాబ్రిక్ తోటి ఇక్కడ తయారవుతుంది కాబట్టి సో పిల్లలకి ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే పేరెంట్స్ అనేది పిల్లలకి ఎంత ప్రైస్ ఉన్నాక పర్లేదు, పిల్లల కోసం కొనడానికి అయితే రెడీగా ఉంటారు. సో వాళ్ళ కోసం కాకుండా కానీ వాళ్ళ పిల్లల కోసం కొనడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో ఎగ్జాంపుల్ ఒక షాప్ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీరు ఒకవేళ kids wear కలెక్షన్స్ పెట్టుకున్నారు అనుకోండి షాప్ అనేది, సో అక్కడ ఏంటి అంటే ఒకవేళ వాళ్ళ పేరెంట్స్ అనేది వాళ్ళ పిల్లల్ని తీసుకొని చిన్న పిల్లల్ని తీసుకొని మీకు షాప్కి వచ్చారనుకోండి, వాళ్ళు ఉత్తి చేతులతో వెళ్ళరు కదా, ఏదో ఒక కలెక్షన్ తీసుకొనే వెళ్తారు. సో ఆ కలెక్షన్ ఎంత ప్రైస్ ఉన్నా పర్లేదు వాళ్ళు తీసుకొనే వెళ్తారు. సో ఎగ్జాంపుల్ ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. చిన్న పిల్లలకి సాక్సులు కానివ్వండి, చేతులకు సంబంధించిన కొంచెం హ్యాండ్కి పెడతారు కదా మామూలుగా వింటర్ టైంలో పిల్లలకైతే వేస్తారు. సో అలాంటి కలెక్షన్స్ ఇక్కడ మీకు మ్యాక్స్ ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్లో అలా మీకు దొరుకుతుంది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర. అదే మీకు మీటర్ ఒక రీటైల్ దగ్గరికి వెళ్ళండి, మినిమం ఒక ఎయిటీ రూపీస్ కావచ్చు, నైంటీ రూపీస్ కావచ్చు. జస్ట్ ఓన్లీ మనకి హ్యాండ్స్ వర్క్ కానివ్వండి, జస్ట్ సాక్స్ వర్క్ కానివ్వండి, దాని ఒక ఒక జోడీ ప్రైస్ మనకి ఎయిటీ నైంటీ రూపీస్ అట్లా హండ్రెడ్ రూపీస్ కూడా ఉండొచ్చు.
అక్కడ ఏముంది, ఇక్కడ మనకి టెన్ రూపీస్ దొరికేది మీకు అక్కడ నైంటీ అంటే నైంటీ రూపీస్ ఎక్కువ, నైంటీ పర్సెంట్ ఎక్కువ మార్జిన్ అక్కడ వీళ్ళు యాడ్ చేశారు. సో మీరు ఆలోచించడం ఎంత ప్రాఫిట్ వచ్చేసింది వాళ్ళకి అనేసి. సో అలా మీరు కూడా ఎవరైనా కొత్తగా kids wear కలెక్షన్స్ బిజినెస్ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఇందులో మీకు మంచి మార్జిన్ ఉంటుంది. మీకు ఇలా కాదుకి వాళ్ళు ఒక్క ప్రొడక్ట్స్ తీసుకుంటారు, రెండు ప్రొడక్ట్స్ తీసుకుంటారు, అట్లా ఏమి ఉండదు. ఒకవేళ పుట్టిన పిల్లలు అనుకోండి క్వాంటిటీ ఎక్కువగా పడుతుంది. సో వాళ్ళకి ఒకే మంత్లో కాదు, వాళ్ళకి మంత్లీ మంత్లీ వాళ్ళ పిల్లలు ఎదుగుదల అవుతూనే ఉంటుంది కాబట్టి వాళ్ళకి సంవత్సరంలోనే వాళ్ళకి చాలా క్వాంటిటీలో కలెక్షన్ తీసుకుంటారు కాబట్టి సో అందులో మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. సో అందులో మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు అనమాట. అండ్ పిల్లల కలెక్షన్లో చెప్పాలంటే మన దగ్గర అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. డైలీ వేర్ కానివ్వండి, డైలీ వేర్ కానివ్వండి, ఎథనికల్ వేర్ కావచ్చు, పార్టీ వేర్ టైంలో కావచ్చు, మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్లో ఎలాంటి డిజైన్లో కావాలన్నా ఇక్కడ మీకు kids wear కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయన్నమాట. అండ్ మన దగ్గర చెప్పాలంటే ఒక డెబ్బై ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది రీటైలర్స్ మనతో కలిసి బిజినెస్ అయితే స్టార్ట్అప్ చేశారు. సో అలా మీరు కూడా ఎవరైనా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకునే వాళ్ళైతే మంచి ప్రాఫిట్ ఇక్కడ ఉంటుంది. ఒకసారి వచ్చి అజ్మీరా ఫ్యాషన్ కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే ఒకసారి విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్కి. ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా కూడా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ ఇక్కడ మీకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు కాబట్టి మీరు ఈజీగా వచ్చి ఒకసారి విజిట్ చేయండి, హ్యాపీగా పర్చేసింగ్ అనేది చేసేసుకోండి. మీ లాంగ్వేజ్ సేల్స్ మ్యాన్ మీకు ఏరియాలో ఎక్కువ ఎలాంటి కలెక్షన్స్ అయితే నడుస్తుంటాయో అవే కలెక్షన్స్ మీకు మంచిగా చూపిస్తారు, మంచిగా గైడ్ చేస్తారు. సో ఎంత మార్జిన్ పెట్టుకోవచ్చు, మీరు ఎలా దీన్ని సేల్ చేయొచ్చు, ఎంత మీకు అంటే లాస్ట్ ఎంత వరకు అమ్ముడు అంటే అమ్మొచ్చు వీటిని అనేసి మంచిగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది వచ్చేసి కలెక్షన్ అనమాట. సో ఇది ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చేస్తుందో. సో ఈ కలెక్షన్ ఏంటంటే మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ వచ్చేస్తుంది. సో ఈ బాక్స్ ప్యాకింగ్ ఏంటి అంటే ఇలాంటికి అయితే మంచి హెవీ డిమాండ్ ఉంటుంది. సో ఇది ఏంటంటే మీరు ఒకవేళ షాప్లో పెట్టుకున్నారనుకోండి, ఎవరైనా ఫర్ సపోజ్ వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ పిల్లలు కావచ్చు, లేకపోతే వాళ్ళ రిలేషన్లో వాళ్ళ పిల్లలు పుట్టారనుకోండి, సో పిల్లల కోసం ఏమైనా కొత్తగా పుట్టిన పిల్లలకి ఏమైనా కలెక్షన్ తీసుకుంటే ఏమైనా గిఫ్ట్ ఇవ్వడానికి వాళ్ళకు ఇష్టపడతారు. సో అలాంటప్పుడు మీకు ఇలాంటి మీ షాప్లో ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకున్నారనుకోండి, ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలాంటి గిఫ్ట్ హ్యాంపర్స్ పెట్టుకున్నారనుకోండి, ఇవి వాళ్ళకి ఏంటంటే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా మంచిగా కూడా ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్ మీకు తొందరగా సేల్ కూడా అవుతాయి. ఇది మనకి గిఫ్ట్ హ్యాంపర్ మంచిగా వచ్చేసింది కాబట్టి ఈ విధంగా మంచిగా మీకు సేల్ కూడా అవుతాయి. సో దీంట్లో కూడా మీరు చూడొచ్చు, ఈ విధంగా మంచిగా టాయ్స్ కానివ్వండి, మంచి సాఫ్ట్ మెటీరియల్ తోటి ప్రాపర్ మీకు ఈ విధంగా సెట్ కూడా వచ్చేసింది అనమాట. సో దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ కానివ్వండి, డిజైన్స్ ఆప్షన్స్ కానీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ప్రాపర్ ఈ విధంగా అన్ని మనకి ఈ విధంగా సెట్స్ కూడా వచ్చేసింది. మీకు ఓన్లీ నేను కొంచెం గిఫ్ట్ హ్యాంపర్ మాత్రమే తీసుకొని వచ్చేసాను. సో వీటిలో ఇంకా కలెక్షన్ ఇంకా బోల్డ్ కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఈ కలెక్షన్ మీరు చూడాలంటే మాత్రం మన ఛానల్లో kids wear కలెక్షన్స్ కూడా ఉంటాయి, Telugu ఛానల్లో మీరు చూడొచ్చు అక్కడ నుంచి కూడా. మీకు ఇక ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఏంటంటే బిజినెస్ పరంగా కానివ్వండి, మీకు ప్రొడక్ట్స్ పరంగా కానీ మంచి మంచి వీడియోస్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో అక్కడ నుంచి చూసుకుని మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో ఒకసారి వచ్చి విజిట్ చేశారనుకోండి, మీకు కూడా తెలుస్తుంది ఎంత మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవచ్చు, ఎలా మీరు బిజినెస్ ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేసి ప్రతిదీ మంచిగా చెప్తారు ఇక్కడ. సో దాంతోపాటుగా మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా పర్లేదండి. సో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక నాకు ఒక తెలిసిన వాళ్ళకు ఉన్నారు, సో వాళ్ళ గురించి చెప్పాలంటే ఎగ్జాంపుల్ వాళ్ళకి హస్బెండ్ లేరు, సో వాళ్ళ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ పిల్లలు ఏంటంటే స్కూల్కి వెళ్ళాలి, బట్ వాళ్ళ మమ్మీ వాళ్ళిద్దరిని చూసుకోవాలి, ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి. ఎలా చూసుకుంటుంది? సో ఆమె పనికి వెళ్ళాలి బయటికి, సో పిల్లల్ని కూడా చూసుకోవాలి. సో పనికి వెళ్ళాలంటే టైమింగ్ ఇష్యూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఆమె ఒకటే పని చేస్తుంది. సో మేము ఏం చేయాలి ఏం చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, ప్లస్ నేను జాబ్కి కూడా వెళ్ళాలి, జాబ్ చేయకపోతే నాకైతే వెళ్ళదు కదా అనుకున్నది. బట్ ఆమె ఆలోచిస్తుంది ఒక్కటే, పర్లేదు కొంచెం అప్పు చేసైనా పర్లేదు చిన్నగా బిజినెస్ పెట్టుకుంటాను. సో అది ఎట్లా పెట్టుకుంటారంటే ఇంట్లో పెట్టుకునే బిజినెస్ అనుకోండి. సో కస్టమర్స్ మన దగ్గరికి వస్తారు. సో మంచిగా మీరు ఇందులో మ్యానుఫ్యాక్చర్ దగ్గర కొనుక్కున్నాను అనుకోండి, మంచిగా ప్రాఫిట్ వస్తుందని కొంచెం ఆలోచించింది ఆమె. సో ఆమె ఏంటి అంటే ఒకసారి మనకి అజ్మీరా ఫ్యాషన్ కాంటాక్ట్ అయింది, ఆమె వచ్చింది, ఇక్కడ విజిట్ చేసింది, ఆమెకు కావాల్సిన కలెక్షన్స్ తీసుకుంది, వాళ్ళ ఏరియాలో ఎక్కువ ఏం నడుస్తాయి అవన్నీ చూస్ చేసుకొని మంచిగా పర్చేసింగ్ అనేది చేసింది ఒక ఇరవై ఐదు ఐదు వేల వరకు. సో మంచిగా తీసుకెళ్ళింది, ఇంట్లో పెట్టుకొని షాప్ పెట్టుకుంది. వాళ్ళ స్కూల్ వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపించేది, ఖాళీగా ఉన్న టైంలో మంచిగా బిజినెస్ చూసుకుంటూ ఉండేది. ఈవినింగ్ టైంలో కూడా పిల్లలతో మంచిగా సమయం అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా కూడా మీరు ఇంట్లో మీ పిల్లలను చూసుకుంటూ కావచ్చు, మీ మీ కెరియర్ పరంగా కూడా మంచిగా ఏమైనా గ్రో ఉండాలి బిజినెస్ పరంగా కూడా అనుకుంటే మాత్రం బట్టల వ్యాపారమే పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి లైఫ్లో ఫుడ్ కానివ్వండి, ఈ విధంగా బట్టలు అనేసి బట్టలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, బ్రీత్ కానివ్వండి, ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో వీటి కూడా ఎలా మీరు అంటే మనకి బట్టల వ్యాపారాలు ఎలా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు అంటే మనకి టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. సో దీంట్లో మీరు టైం అనేది ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు. కొంచెం మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అంటే కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి కొంచెం కష్టపడ్డారనుకోండి, మీకు ఇందులో ఈజీగా మీకు గ్రో అయితే వస్తుంది అనమాట. సో పర్లేదు స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది, బట్ దీంట్లో మంచి ప్రాఫిట్ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. సో kids wear కలెక్షన్లో చెప్పాలంటే ఇంకా చాలా ప్రాఫిట్ ఉంటుంది. సో ఇలాంటి kids wear కలెక్షన్స్ మీ బిజినెస్లో పెట్టుకోవచ్చు, మంచి బిజినెస్ అనేది రన్ కూడా చేయొచ్చు. అండ్ దీంతో పాటు ఇంకా మీ కలెక్షన్స్ ఏమైనా యాడ్ ఆన్ చేసుకుంటే ఆ కలెక్షన్స్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే మీరు ఈజీగా ఆన్లైన్ వరకు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. మీరు ఆన్లైన్ ద్వారా ఇలాంటి కలెక్షన్స్ యాడ్ ఆన్ చేసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్న మీకు కాంటాక్ట్ అయ్యారనుకోండి, మీ లాంగ్వేజ్ సేల్స్ మ్యాన్ అనేది మీకు వీటి యొక్క పీడిఎఫ్ కానీ వీటి యొక్క కలెక్షన్స్ కానీ మీకు పంపిస్తారు. సో అక్కడ నుంచి మీరు సెలెక్ట్ చేసుకున్నాక మీకు ఏమైనా డౌట్ ఉందనుకోండి, వీడియో కాల్ త్రూ కూడా పర్చేసింగ్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇలా ఇంకా మీకు మంచిగా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ చెప్పాలంటే మీకు కిడ్స్ వేర్లో కూడా బోల్డ్ కలర్ బోల్డ్ కలెక్షన్స్ కానీ డిజైన్స్ ఆప్షన్స్ కానీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. సో మన దగ్గర ఓన్లీ kids wear కలెక్షన్స్ కాదు, శారీస్ కావచ్చు, lehenga, gown, kurti, dress materials, bottom wears అంటే దుప్పట్టాస్ కావచ్చు, నైటీస్ కావచ్చు, ఉమెన్ అండర్ గార్మెంట్స్ కావచ్చు. ఉమెన్ అండర్ గార్మెంట్స్ కూడా చెప్తాను. సో ఆ కలెక్షన్స్ ఏంటి అంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి షాప్లో అడగడానికి చాలామంది ఇబ్బంది పడతారు ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు ఎవరైనా ఇలాంటి kids wear కలెక్షన్స్ కానివ్వండి, లేకపోతే ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు కానివ్వండి, కొన్ని మెయిన్ మెయిన్ కలెక్షన్స్, కొన్ని ఉమెన్ అండర్ గార్మెంట్స్ కావచ్చు, కొన్ని కొన్ని కలెక్షన్స్ ఏంటంటే బిజినెస్లో మీ ఇంట్లో కూర్చున్న ఆడవాళ్ళు కనుక్కోండి, వీటిలో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. సో ఇవి కూడా మీ కస్టమర్స్ మంచి మీ దగ్గరకు వస్తారు. సో అక్కడ వాళ్ళకు కూడా ఈజీగా రీసేల్ కూడా చేయొచ్చు అనమాట. సో ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే వెంటనే అజ్మీరా ఫ్యాషన్ కాంటాక్ట్ అవ్వండి. పాసిబుల్ అయితే ఒకసారి విజిట్ చేయండి అజ్మీరా ఫ్యాషన్కి. సూరత్లోనే ఉంది, సూరత్ స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది.
రఘుకుల్ మార్కెట్లో గేట్ నెంబర్ త్రీకి ఎంటర్ అయ్యాక లిఫ్ట్ నెంబర్ ఫిఫ్టీన్ థర్డ్ ఫ్లోర్కి వచ్చారనుకోండి, ఇక్కడ మీకు అజ్మీరా ఫ్యాషన్ కనిపిస్తుంది. ఇక్కడ కూడా మీ లాంగ్వేజ్ సేల్స్ మెన్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఈజీగా పర్చేసింగ్ చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పుడు మాత్రం ఒక ఆధార్ కార్డ్ కానీ ఒక పాన్ కార్డ్ కానీ తీసుకొని వచ్చేసి మంచి హ్యాపీగా పర్చేసింగ్ కూడా చేసొచ్చు అనమాట. ఇక్కడ మీకు వచ్చినప్పుడు అనుకో మీకు ఒకవేళ బై హ్యాండ్ కూడా తీసేసుకోవచ్చు, లేకుంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబిలిటీ కూడా ఉంది. బట్ ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పాలంటే ఒక మినిమం ఒక ఫిఫ్టీ కేజీస్ పార్సిల్ అనేది చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్లో ఒక ఫిఫ్టీన్ కానివ్వండి, ఒక ట్వంటీ కానీ, ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీ బడ్జెట్ బట్టి చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు. చిన్నగా మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. ఎక్కడున్నా పర్లేదు, చిన్న ఊరైనా పర్లేదు, పెద్ద ఊరైనా పర్లేదు, అవుట్ ఆఫ్ కంట్రీ అయినా పర్లేదు, మీరు ఎక్కడున్నా పర్లేదు ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. మేము చెప్పాలంటే థర్టీ ప్లస్ కంట్రీస్ కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు ఇంట్లో కూర్చొని కూడా ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే కూడా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో ఇంకేమన్నా మీకు బిజినెస్ పరంగా ఏమన్నా ఐడియాస్ కావాలి, ఇంకేమన్నా టిప్స్ కావాలి, ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో మరికొత్త కలెక్షన్స్తో కానీ బిజినెస్ వీడియోస్తో కానీ మళ్ళీ మీ ముందుంటుంది. అంతవరకు నమస్కారం.